Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, సో ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము అందరూ కూడా మల్లికార్జున స్వామిని సందర్శించుకోండి. ఈరోజు చాలా చాలా శుభకరం, ఓకేనా? సో దగ్గరలో ఉన్న మల్లికార్జున స్వామిని సందర్శించండి, ఓకేనా? అందరికీ కూడా చాలా శుభ ఫలితాలు ఉంటాయి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం. సో మనం ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. ఓకే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది నేను మెన్షన్ చేశాను. సారీ అండి, దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. 100% రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి. అది ఏ విధంగా చేయాలనేది కూడా నేను చెప్తాను, ఓకేనా? ఓకే, సో చాలా వరకు చాలామందికి సారీ మ్యారేజ్ ప్రాబ్లమ్స్, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు, ఓకేనా? సో నెగిటివ్ ఎనర్జీతో చాలామంది బాధపడుతూ ఉంటారు, ఓకేనా? అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, ఒక నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, సారీ, సో కొంచెం గొంతు పట్టేస్తుంది, సారీ అండి. సో నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి కూడా చాలా బాధపడుతుంటారు. వ్యాపారంలో చాలామందికి స్టెబిలిటీ ఉండదు, వ్యాపారంలో గ్రోత్ అనేది ఉండదు. వ్యాపారంలో ఒక సక్సెస్ అనేది సాధించాలి అంటే ఏం చేయాలి? సో రిలేషన్షిప్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల నుంచి మనం బయటికి రావాలంటే how to come out from that issues. So ఎలాంటి పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, నేను ఇస్తాను, ఓకేనా? ఓకే, సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Let's get into the video. So మరి ఈరోజు వీడియో మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ప్రస్తుతం ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకుందాం, ఓకేనా? మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ప్రస్తుతం ఏం జరుగుతుంది? సో అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, ఓకేనా? Yes, 3 of Swords, my God, The Lovers card, Seven of Pentacles, Four of Swords, Ten of Wands, Nine of Swords. రెండు స్టక్ ఎనర్జీ కార్డులే వచ్చాయి, ఒకటి third party card. Okay, super. Two of Cups, ఒకటి ఎమోషనల్ కార్డు వచ్చింది, ఇంకోటి కూడా ఎమోషనల్ కార్డు వచ్చింది. ఓకే, సో ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను, సరేనా? So Eight of Swords, Ten of Cups. Okay, stuck అయిపోయినారు కొంచెం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, డెఫినెట్గా ఇక్కడ కనిపిస్తుంది. సో అందరూ కూడా థర్డ్ పార్టీ ఎవరికైతే ఉందో వాళ్ళకు మాత్రమే ఈ రీడింగ్. మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే నేము, ఫేస్ ఇమాజిన్ చేసుకోండి, మీ పర్సన్ని విజువలైజ్ చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. ఓకేనా? ఓకే, అంటే ఇక్కడ మీతోనూ సపరేషన్లో ఉన్నారు, అక్కడ థర్డ్ పార్టీతో ఉంటూనే మిమ్మల్ని డ్రీమ్స్లో, తన ఇమాజినేషన్స్లో, తన సబ్ కాన్షియస్ మైండ్లో మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు అన్నమాట. వీళ్ళు మిమ్మల్ని ఊహించుకుంటున్నారు, వీళ్ళు తన ఇమాజినేషన్లో, తన సబ్ కాన్షియస్ మైండ్లో మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు. థర్డ్ పర్సన్కి మీ పర్సన్ మీద sudden changes and breakup, divorce issues జరుగుతున్నాయండి డెఫినెట్గా. సో ఇక్కడ ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి, ఇది క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ మీద టెంప్టేషన్, ఒక ప్యాషన్, లవ్, మీ గురించే డ్రీమ్స్ చేస్తూ ఉన్నారు. అందువల్ల మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్ అండ్ మీ పర్సన్కి మొత్తం కొలాప్స్ అయిపోతున్నాయి, కొలాప్స్ అయిపోయినాయి, సడన్గా అన్ని చేంజెస్ జరిగిపోయాయి డెఫినెట్గా. సో ఫ్యామిలీలో కూడా అదర్ ఇక్కడ big big issues, major issues, major changes జరుగుతున్నాయి. ఒకవేళ ఈ పర్సన్ అదర్ రిలేషన్లో ఉండి ఉంటే అది ఏ రిలేషన్ అయినా కావచ్చు, అది మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ ఏదైనా కావచ్చు. మీ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య ఎనర్జీస్ అన్నమాట ఇవి. ఓకేనా? ఇక్కడ మీ రిలేషన్ ఏదైనా అయి ఉండవచ్చు, బట్ ఇక్కడ నేను లోతుగా వెళ్ళడం లేదు. మీకు మీ పర్సన్కి, మీ పర్సన్ లైఫ్లో ఉన్న అదర్ పర్సన్కి మధ్య ఓవరాల్గా ఏం జరుగుతుంది అనేది ఈ రీడింగ్ అన్నమాట. అంటే సడన్ చేంజెస్, బ్రేకప్ జరిగింది అండ్ డివర్స్ ఇష్యూస్ మేబీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఒకవేళ అక్కడ డివర్స్ ఇష్యూస్ జరుగుతూ ఉంటే డివర్స్ ఇష్యూస్ ఫైల్ చేయడం కానీ జరిగినవి, ఇలాంటివి జరిగినాయి. సో కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు మీ పర్సన్. సో అక్కడ divorce issues, breakup, sudden changes అన్నీ జరిగాయి. కానీ మీ పార్ట్నర్ వచ్చేసి మీ ఇద్దరిది ఒక సోల్మేట్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారు ఇక్కడ డెఫినెట్గా.
ఒకవేళ మీ పర్సన్ మేల్ అయితే, చూసే వ్యూవర్స్ ఫీమేల్ అయ్యి మీ పర్సన్ మేల్ అయితే అక్కడ డివోర్స్ ఇష్యూస్ ఫైల్ చేయాలి, అన్నీ ఇవ్వాలి, అన్నీ ఆ పిల్లలకు సంబంధించి కానీ ఫైనాన్షియల్గా తను ఎంతో కొంత ఇవ్వాల్సింది కదా. సో ఆ విషయంలో తను మనీ పరంగా, ఫైనాన్షియల్ పరంగా చాలా కష్టపడుతున్నారు. తన ఫౌండేషన్ని బిల్డప్ చేసుకుంటున్నారు. మేబీ సో మనీని రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా, మనీ రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. అండ్ ఇక్కడ బ్రేక్ అయింది, ఆ బ్రేకప్ ఇష్యూస్ జరుగుతున్నాయి ఇద్దరి మధ్య. సో డెఫినెట్గా మళ్ళీ మీ ఇద్దరిది కూడా ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఒక సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి కూడా వీళ్ళు ఫీల్ అవుతూ ఇవన్నీ ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. ఓకేనా? అంటే ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో మీతోనే లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు. సో ఇంటిమసీ కోరుకుంటున్నారు, మీతోనే చాలా ఒక టెంప్టేషన్ మీ లైఫ్లోకి రావాలి. ఇక్కడ మీతో కూడా సపరేషన్ జరుగుతూ ఉండవచ్చు. ఇట్లాంటి టైంలో మీ ఇద్దరి మధ్య ఏ కమిట్మెంట్ ఇష్యూస్ దానివల్ల బ్రేకప్ అయి ఉన్నా, ఇక్కడ తన పాస్ట్లో చీట్ చేసి వెళ్ళిపోయి ఉన్నా కూడా, తన పాస్ట్లో చీట్ చేసి వెళ్ళిపోయి ఉన్నా ఇక్కడ మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలన్నా తను మీకు బిగ్ ఆఫర్ చేయాలి. సో అప్పటిదాకా మీరు అలో చేయరు, అది తనకు అర్థమైపోయింది. తను మెసేజ్లు చేసినా కాల్ చేసినా మీరు రెస్పాండ్ అవ్వట్లేదు కదా. సో that మీరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారంటే మీరు చాలా కాన్ఫిడెంట్గా అట్రాక్టివ్గా పోతే పోతే వస్తే రా నీ ఇష్టం అన్నట్టుగా మీరు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. అంటే మీ వర్క్లో మీరు బిజీ అయిపోయారు, ఇక్కడ కనిపిస్తుంది. మీ వర్క్లో అయితే మీరు చాలా బిజీ అయిపోయారు, అది తను చూడలేకపోతున్నారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అది చూడలేకపోతున్నారు. సో ఇక్కడ ఏంటంటే <clears throat> sorry, ఇక్కడ మీ వర్క్లో మీరు బిజీ అయిపోయారు అంటే మీకు కూడా మీ పార్ట్నర్ అంటే ప్రేమ ఉంది, లేదని కాదు, కానీ మీరు మీ ఎనర్జీస్ ఇవ్వట్లేదు. మీరు మీ పనిలో మీరు మునిగిపోయారు. ఇక్కడ మీ లైఫ్లో మీరు బిజీ అయిపోయి మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేస్తున్నారు, అది తను చూడలేకపోతున్నారు. మీరు తను చేయి దాటిపోతున్నారు. అక్కడ డ్రీమ్స్లో మాత్రం మీరే ఉంటున్నారు, థర్డ్ పార్టీ లేరు. ఎంతమంది తన చుట్టూ ఉన్నా తన డ్రీమ్స్లో తన మనసులో మీరే ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో కాన్ఫ్లిక్ట్స్ జరుగుతున్నాయి డెఫినెట్గా. చూడండి కార్డ్ చూడండి, ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ తన కంట్రోల్లో తెచ్చుకోవడానికి, ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని తన కంట్రోల్లో తెచ్చుకోవడానికి ఇంకా తను ఎస్పెషల్లీ ఫీమేల్ అయితే ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేస్తున్నారు. బట్ మీ పర్సన్ చాలా కంట్రోలింగ్ కెపాసిటీ ఉన్న person and past life connection మీది అది చెప్పే కదా ఆల్రెడీ. ఇక్కడ మీ ఇద్దరిది కూడా past life connection. So past third party సిచ్యువేషన్లో ఉన్నా కూడా మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు మీరు. మీ పార్ట్నరు తను డ్రీమ్స్ చేస్తుంది కూడా మీతోనే కదా. ఎందుకంటే మీతో పాస్ట్లో మీతో ఏదైతే మెమొరీస్ ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. డివైన్ని డివైన్ ప్రే చేస్తున్నారు. సో మీ లైఫ్లోకి ఎలా రావాలి మళ్ళీ అని చెప్పేసి ఇక్కడ నో కాంటాక్ట్ సపరేషన్ కనిపిస్తుంది. రాశుల పరంగా చూసుకుంటే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో నెంబర్ 4 కనిపిస్తుంది. సో 4 ఆఫ్ స్వార్డ్స్, ఇది మీ పర్సన్ కానీ మీది కానీ డేట్ ఆఫ్ బర్త్ అని అయి ఉండొచ్చు, మీరిద్దరు కలిసిన సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. ఓకేనా? సో అంటే ఇక్కడ తన వల్ల అవ్వట్లేదు. అసలు ఈ కనెక్షన్ ఏంటి, నేను అనవసరంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వచ్చాను, ఒక సెల్ఫ్ అనలైజేషన్ చేసుకుంటున్నారు మీ పార్ట్నర్. నేను ఏం తప్పు చేశాను, ఎంత అహంకారంగా మాట్లాడాను, ఈరోజు నేను ఏమనుకొని మిమ్మల్ని కోల్డ్ బిహేవియర్ చేసి సాక్రిఫైస్ చేసి నా స్వార్థం నా లైఫ్ నేను చూసుకున్నాను అని చెప్పేసి వీళ్ళు చాలా చాలా బాధపడుతున్నారు మీ పార్ట్నర్ అయితే. అంటే నేను ఎవరి కోసం చూస్తున్నాను, నేను ఏం బ్రతుకు బ్రతుకుతున్నాను, ఒక సంతోషం లేదు, ఆనందం లేదు, సుఖం లేదు, చాలా భారంగా ఉంది, చాలా బాధగా ఉంది, నాకు చీకట్లో ఉండాలనిపిస్తుంది, దూరంగా ఉండాలనిపిస్తుంది. ఎంతసేపు మీ డ్రీమ్స్లోనే ఉన్నారు మీ పార్ట్నర్. లిటరల్లీ చెప్పాలంటే ఎంతసేపు మీ డ్రీమ్స్లోనే, మీ ఇమాజినేషన్లోనే బతుకుతున్నారు వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా. సో ఇక్కడ వచ్చేసి మేష, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో నెంబర్ 10 కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎంతసేపు మీ డ్రీమ్స్లోనే ఉన్నారు, మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఎంతసేపు మీరు తన ప్రక్కనే ఉన్నట్టు డ్రీమ్స్లో ఉంటున్నారు. ఓకేనా? సో ఇక్కడ ఓవరాల్గా వచ్చేసి మీది ఎంత ప్యూర్ సోల్ అనేది వాళ్ళు ప్యూర్ సోల్ హార్టెడ్ పర్సన్ అని వాళ్ళకి అర్థమవుతుంది. ఇంత ప్యూర్ సోల్ హార్టెడ్ పర్సన్కి నేను ఎంత అన్యాయం చేశాను, ఎంత దారుణంగా బిహేవ్ చేశాను అని మీ పర్సన్కి ముఖం చెల్లట్లేదు. నిద్ర లేని రాత్రులు గడుపుతూ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ 24/7 మీ గురించే ఆలోచిస్తున్నారు ఇక్కడ. అంటే వాళ్ళకు ముఖం చెల్లట్లేదు ఇప్పుడు మీ లైఫ్లోకి ఎలా రావాలి. సో మీరు ఏంటి అనేది మీ పర్సన్కి తెలియజేశారు మీరు. సో మీ వాల్యూ తెలిసింది, మీ మీద ఒక రెస్పెక్ట్ అనేది పెరిగింది. సో మీ గురించి ఆలోచిస్తూ అసలు నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. చూడండి, ఎమోషనల్గా మీ పార్ట్నరు చాలా డ్రై అయిపోతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, న్యూ స్టార్ట్ చేయాలి, ఎలాగైనా సరే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఒక న్యూ స్టార్ట్ చేయాలి, నాకు నీ మీద ఒక అన్కండిషనల్ లవ్ ఉంది. ఓకేనా? అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీ ప్రేమను మిస్ అవుతున్నారు వీళ్ళు. సో మీ ప్రేమ కావాలి, మీరు కావాలి, మీ ప్రేమ కావాలి. ఎమోషనల్గా వీళ్ళు చాలా కనెక్ట్ అయిపోయారు మీకు. సో మీ లైఫ్లో మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఒక న్యూ ప్యాచప్ చేసుకోవాలి, రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనలో ఉన్నారు. చూడండి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో చాలా మిస్సింగ్ ఎనర్జీ ఉంది. రీయూనియన్ కార్డ్ ఇది, 6 ఆఫ్ కప్స్. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి రీయూనియన్ చేయాలనే ఆలోచనలో అయితే వీళ్ళు ఉన్నారు డెఫినెట్గా. సో క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి రాశుల పరంగా కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో నెంబర్ 6 వచ్చింది. సో ఎలాగైనా సరే మళ్ళీ ఈ రిలేషన్షిప్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ లాగా ట్రావెల్ చేయాలి, మన ఇద్దరి మధ్య ఒక మిస్కమ్యూనికేషన్ అనేది ఏర్పడదు, ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి మీ పార్ట్నర్ ఒక ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు అనమాట.
సో నేను మిమ్మల్ని దూరం చేసుకోలేను, నేను ఇంకా దూరంగా ఉండలేను, అసలు నా వల్ల అవ్వట్లేదు, నా లైఫ్లో ఇలా ఎందుకు జరిగింది అని చెప్పేసి మీకు చేసిన అన్యాయానికి మీ పార్ట్నర్ చాలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో ఉన్నారు. అది సో మీరు దూరమైనప్పటి నుంచి వాళ్ళకి అర్థమవుతుంది అనమాట మీ వాల్యూ ఏంటి అనేది. అది సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి కూడా అక్కడ వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ మీకు చేసిన అన్యాయానికి మిమ్మల్ని దూరం చేసుకున్న దానికి వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనేది అయితే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అది సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, all the best.